అయితే ఇక్కడ ఇంకొక మాట చూపెట్టాలి మీకు నేను. నిన్న అంటే మొన్న మండే రోజు ప్రజావాణికి వెళ్ళి, అంటే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి రుణమాఫీ కాలేదని కొంతమంది రైతులు, ఎక్కడ ఇది చూడండి ఒకసారి, Korutla ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ చెప్పినటువంటి మాట అసెంబ్లీలో నిన్న మాట్లాడిండు. రుణమాఫీ కాలేదని కొంతమంది రైతులు కలిసి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్కి ఒక వినతి పత్రం ఇద్దాం, ప్రజావాణిలో ఫిర్యాదు చేద్దామని వెళ్ళిరట. వెళ్తుంటే వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేసిర్రా. ఓ దిక్కు అసెంబ్లీ నడుస్తుంటే ఓ దిక్కు అరెస్టులు నడుస్తూ ఉన్నాయి. అది ఆ ఎమ్మెల్యే డైరెక్ట్గా ఏమన్నాడు ఒకసారి చూడండి. ఈయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కదా డాక్టర్ సంజయ్. ఇగో
చివరికి అధ్యక్ష, మూడోది, నిన్నగాక నిన్న మళ్ళీ ఉప ఉప ముఖ్యమంత్రి గారే మొన్న ఏం చేశారు అధ్యక్ష అంటే, వారు అసెంబ్లీని డిస్ట్రాక్ట్ చేయడానికి చాలాసేపు గంట సేపు రుణమాఫీ గురించి మాట్లాడినారు, పర్వాలేదు. అయితే ఏం జరిగింది అధ్యక్ష అంటే, మా దగ్గర మొగిల్పేట అనే గ్రామం ఉంటుంది అధ్యక్ష. అక్కడ సడన్ గా రైతులందరూ అరే ఉప ముఖ్యమంత్రి గారి వాళ్ళేమో మొత్తం అంతా జరిగినది అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. వాళ్ళ రైతులందరూ ఏం చేశారు నిన్న అధ్యక్ష అంటే, మరి మాకు మూడు వందల యాభై మందికి ఒక్క గ్రామంలోనే మాకు రుణమాఫీ జరగలేదు, మేమందరం వెళ్ళి ప్రజావాణి, నిన్న సోమవారం కదా అధ్యక్ష, ప్రజావాణిలో కలెక్టర్ గారికి మేము మొగిల్పేట గ్రామం, మొగిల్పేట మొగిల్
గ్రామం పేరు మొగిల్పేట, ఆయన కోరుట్ల నియోజకవర్గము, ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్. అయితే ప్రజావాణిలో ఇప్పుడు డిప్యూటీ సీఎం కానీ ఎవరైనా మొన్న పొన్నం చెప్పిండు, లేకపోతే ఇంకా ఇంకా శ్రీధర్ బాబు చెప్పిండు, ఆ తుమ్మల నాగేశ్వరరావు అయితే తుమ్మ బంక లెక్క అదో టైప్ చెప్పింది. మొత్తానికి చెప్పి ఇంత చేసినాం ఇంత అయిపోయింది అన్నట్టుగా చెప్పేవారికంటే ఆ గ్రామం మొగిల్పేట అనే గ్రామంలోకి వెళ్ళి మూడు వందల యాభై మంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదన్నా, నేను ఎందుకు పోరాటం చేస్తున్నావన్నా, నువ్వు ఎందుకు దండలాడుతున్నావన్నా, ఎందుకు కష్టపడుతున్నావన్నా, ఏ ఏమక్కరన్నా వేరే సబ్జెక్టు పెట్టుకోవచ్చు కదా అని వంద మంది చెప్పిండొచ్చు నాకు ఇప్పటిదాకా. ఇంకా వేరే సబ్జెక్టు పెట్టుకొని నీకు రూపాయి వస్తుంది కదా అన్న, నీకు రూపాయి వచ్చే పని చేసుకో, వాన్నో విన్నో బ్లాక్మెయిల్ చేయి, లేకపోతే ఇంకేదన్నా వేరేటోని ఏ రియల్ రియల్టర్లనో వాన్నో విన్నో ఇదే ఇది అక్రమం అది అక్రమం అని చెప్పి వార్తలు వేస్తా అంటే భయపడి పైసలు ఇస్తారన్నా నువ్వు బాగుపడచ్చు కదా అని వంద మంది నాకు సజెషన్ చేసి ఉండొచ్చు. కానీ ఒక్క గ్రామంలో మొగిలిపేట అనే ఒక్క గ్రామం అన్న కోరుట్ల నియోజకవర్గంలో ఒక్క గ్రామంలో మూడు వందల యాభై మంది రైతులకి రుణమాఫీ జరగలేదు అంటే అదే అర్హత ఉండి, నేను అనేది అర్హత లేని వాళ్ళ గురించి మాట్లాడతలేను. ఇంకా వీళ్ళు తీసుకున్న cut off data, no data ఫౌండా, పాపం బంగారం రుణాల రకరకాలు ఉన్నాయి దాంట్లో, చాలా ఉన్నాయి. ఇంకా పట్టాదారు పాస్ పుస్తకాలు లేని లోన్లా ఇవన్నీ కూడా ఉన్నాయి, వాటి గురించి చెప్పట్లే. పక్కాగా వీళ్ళు చెప్పిన ప్రకారం వీళ్ళ అర్హతల మేరకు ఉన్న రైతుకు కూడా మూడు వందల యాభై మందికి రుణమాఫీ జరగలే. ఈ మూడు వందల యాభై మంది ఒక్క గ్రామంలో జరగలేదు కాబట్టి నేనేమంటా ఉన్నా అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఉన్నారంటా ఉన్నా. పన్నెండు వేల ఏడు వందల నలభై మూడు ఉన్న గ్రామ పంచాయతీలు ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి ఒక మూడు వందల ఐదు వందల మంది వేసుకుంటూ పోతే ఎన్ని లక్షల మంది అవుతారన్న?
ఇన్ని లక్షల మంది రైతులకు రుణమాఫీకి నోచుకోలేదు కాబట్టే నా వాయిస్ ఇంత వినపడడానికి వినిపించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా తప్ప ఇంకోటి ఏం లేదు. ఇది ప్రజా సమస్యగా తీసుకున్నాను నేను, పక్కగా ప్రజా సమస్యనే ఇది. ఏదో పది మంది గురించి మాట్లాడితేనే ప్రజా సమస్య అయినప్పుడు లక్షలాది మంది రైతుల గురించి మాట్లాడాలన్నప్పుడు అది ప్రజా సమస్య ఎందుకు కాకూడదు? అదే కదా సమస్య. ఇప్పుడు ఇలా ఉన్న ఇబ్బంది అదే కదా. అలా పక్క పొంటోనికి అయింది, ఎదురింటోనికి అయింది, తెలిసినోనికి అయింది, కానీ అలా కాలేదు. మరి కాని రైతులకి ఇట్లా మూడు వందల యాభై మంది ఒక గ్రామంకి వెళ్ళి అయితే మరి ఈ లెక్కన మరి అయిపోయిందని చెప్పిన దున్నాపోతులకు ఏ గడ్డ వేయాలి? ఎండుగడ్డ వేద్దామా, పచ్చిగడ్డ వేద్దామా? అది నేను అడిగేది. సొప్ప పెడదామా? మా మక్క మొక్కజొన్న కోసినాక సొప్ప ఉంటుంది కదా, ఆ సొప్ప తినిపించాలి ఈ దొంగలకి, ఎందుకంటే వాళ్ళు దున్నపోతులు లెక్క ఉన్నారు కాబట్టి అని రైతులు అంటారు గ్రామాలలో. ఇగో
Mogilpeta village, Mallapur mandal, Korutla constituency అధ్యక్ష. వాళ్ళందరూ మేము ప్రజావాణికి వెళ్ళి మేము ఒక వినతి పత్రం ఇస్తాం కలెక్టర్ గారికి అంటే అధ్యక్ష, ఇప్పుడు మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష, అసెంబ్లీ జరుగుతున్న సమయంలో ఆ గ్రామస్తులందరినీ అరెస్ట్ చేశారు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, అసెంబ్లీ జరుగుతున్నప్పుడు ఈ అరెస్ట్ల పర్వం ఎక్కువవుతా ఉంది. వాళ్ళు పాపం కలెక్టర్ దగ్గరికే పోతామన్నారు, ప్రజావాణిలో కంప్లైంట్ చేస్తామన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారు అందరికీ జరిగినదని చెప్పినారు కాబట్టి వారు అది డిసిషన్ ఇస్తున్నారు అధ్యక్ష.
ఈ ప్రభుత్వం కూడా నిజంగా సోయి లేదు, తెలివి లేదు, ముఖ్యమంత్రికి కూడా కొంచెం కూడా ఆలోచన లేదు. ఇప్పుడు పోలీసు వాళ్ళకు కూడా ఏందా మీ అత్యుత్సాహం నాకు అర్థం కాలేదు. యాడికి పోయారు వాళ్ళు? ఆ మొగిలిపేట రైతులు ఎక్కడ పోయారు చెప్పురు మీరు? వాళ్ళు సంఘ విద్రోహ శక్తులా, లేకపోతే ఇంకేమన్నా మీకు ఆ సంఘ విద్రోహ కార్యకలాపాలకు ఏమైనా పాల్పడుతున్నారని అనుమానం ఉందా? ఇంకేదైనా ఇబ్బంది పెడతారనుకున్నారా? లేకపోతే అసెంబ్లీని ముట్టడిస్తారనుకున్నారా? ఏం చేస్తారు చెప్పు? ఒక రైతు ఏం చేయగలుగుతాడు అంతకంటే? ఆయన చెప్పింది ఖాళీ మేమంతా గుంపు గుంపుగా పోయి, అంటే అందరు రైతులు కానులంతా పోయి కలెక్టర్ని కూడా కలవద్దా చెప్పుర్రి? కలెక్టర్ని కూడా కలిసే హక్కు లేదా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలకి చెప్పండి మీరు. అధికారికంగా అది ప్రజావాణి అని పెట్టిండ్రు, ప్రజలు పోయి కలవడానికే కదా పెట్టినటువంటి అది. ఆ సభలో ఆ వాణి ప్రజావాణిలో పోయి కలిసి అలా బాధ ఏందో చెప్పుకోవడానికి, అలా ఫిర్యాదు ఏందో చెప్పడానికి పోతే మీరు ఆపడం ఏందో నాకు అర్థం కాలేదు. పోలీసుల అత్యుత్సాహం ఏంది ఇలా మధ్యలో? ఎవరు చెప్పారు మీకు? రేవంత్ రెడ్డి చెప్పిండా? తుమ్మలాయేశ్వర చెప్పిండా? ఎవడు చెప్పిండు మీకు అరెస్టులు చేయమని చెప్పి? ఏం చేస్తారు వాళ్ళంతా? రైతులు రోడ్ల మీదకి వచ్చి ఏమన్నా బస్సులు బలగొట్టినారు, ఖరాబ్ చేసినారు, ఏమన్నా ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసినారు. కానీ వాళ్ళు పోయింది పోతా అనుకున్నది కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇవాళ ఒక అధికారికి కలవడానికి పోతే అది కూడా పోవద్దు అంటే, ఇలా ఒక్క దగ్గర కూడా వ్యతిరేక నినాదమే వినకూడదు అని అనుకుంటే మరి మీరు అంతకంటే మంచిగానే చేసి ఉండాలి, లేకపోతే చప్పుడైతే దిగిపోవాలన్నా దిగిపోవాలి చేత కాకపోతే. వాళ్ళు ప్రభుత్వ అధికారిని కలవడానికి కూడా పోనీయనంత దుర్మార్గం ఏమున్నది? ఎందుకోసం ఆపిండ్రు? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేసిర్రు? ఎమ్మెల్యే అడిగింది బరాబర్ అడిగిండు. ప్రజావాణి కూడా పోనీయరా? మరి ఎందుకు పెట్టుకురు? బంద్ చేసుకోరి. ప్రజావాణిలో ప్రజలని రైతులని కలవనప్పుడు ప్రజావాణిని బంద్ చేయండి. ఈడ కూడా ప్రజావాణి అని పెట్టిరు కదా, ఈడ కూడా బంద్ చేశారు సప్పుడేక.
అడుగుతారు కదా, మరి వస్తారు కదా. రేపు వేలాది మంది రైతులు రానికి సిద్ధంగా ఉన్నారు. మీరు పెట్టే బడ్జెట్, మీరు ఈ డిసిషన్ తీసుకుంటారా లేదా అని ఎదురు చూస్తూ ఉన్నారు తప్ప ఒక్కసారి మీరు ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేయరనే ఒక ఆలోచనకు వచ్చిన తర్వాత రైతులు గ్రామాలలోకి వెళ్ళి రావడం పక్కా. ఇది తథ్యం. ఇలా మీ ఇండ్లే ముట్టడిస్తారా, లేకపోతే మీ ప్రజావాణి ముట్టడిస్తారా, లేకపోతే మీ మీ సెక్రటరీ ముట్టడిస్తారా, ఏదోటి ముట్టడియడానికి సిద్ధమైపోయారు. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, వాళ్ళ లోపల ఉన్నటువంటి బాధ ఇది. మేము ప్రజావాణికి పోయి కలవడానికే మీరు ఇంత ఇబ్బందులు పెడతా ఉన్నారే, రేపు ప్రజాప్రతినిధులను ఎట్లా కలుస్తాము, మా సమస్య ఎట్లా చెప్తాము? ఏ ఈ మాత్రం హక్కు లేదా? ఆ మాత్రం పోయి అడగనికే అది అధికారం కూడా లేదా వీళ్ళకి? ఓట్లప్పుడు గదవలు పట్టుకొని మూతులు కడిగి మూట్లు కడిగి తిరుగుతారు కదా ఓటర్ల పొంటి, ఈ ఓటర్ దగ్గరికి ఆ ఓటర్ దగ్గరికి గదవలు పట్టుకొని అయ్యా అయ్యా బాపు బాపు బతిలాడతారు కదా. మరి ఇలా అదే బాపులకు అదే అవ్వలకు కష్టం వచ్చింది, బాధ వచ్చింది. మరి అలా ఒక పరి అరే rythu bharosa వేయలేదా ఇప్పటిదాకా? సిగ్గులేని ప్రభుత్వం నిజంగా. ఒక మూడు ఎకరాల కేసు ఇప్పటిదాకా మూసుకొని కూర్చున్నది, మాట్లాడతలేదు. పైలట్ గ్రామాలను పెట్టి వాళ్ళందరికీ వేసేసి పక్క ఊర్లలో మొత్తం ఎకరాల ఎకరాలకు వేసేసి కొన్ని గ్రామాలకు వాళ్ళే ఓటర్లా, వాళ్ళే ఓట్లు వేసినారు. మీకు ఓడేలేగా ఓట్లు వేరే మండలాల్లో వేరే జిల్లాల్లో వేయలేరా? మీరు పెట్టుకున్న పైలట్ గ్రామాలలో ఓటర్లా, మీ congress కార్యకర్తలు ఓటర్లా? ఇక వేరేటోడు కాదా, బతుకొద్దా? వాళ్ళకి వేయరు మీరు. వాళ్ళకన్నా పూర్తిగా వచ్చిందంటే లోపల ఉన్నోడు ఎటువైండో. ఇక మూడు ఎకరాల లోపు ఉండే ఏదైనా ప్రాబ్లం ఉంటే అసలు ఇక వాడిని అడిగితే చెప్పేటోడే దిక్కులేడు ఈ రాష్ట్రంలో. అన్న నాకు రెండు ఎకరాలే ఉందే, నాకు రాలేదే భరోసా అంటే వాడిని అడిగేటోడు కనీసం అట్కాంచేటోడు లేడు. అరే ఏమైంది తమ్మి అని అడిగేటోడు అడిగేటోడు దిక్కులేడు ఈ రాష్ట్రంలో. అధికారులు అట్లున్నారు, ప్రజాప్రతినిధులు ఇట్లున్నారు, నాశనం పట్టిరు. ఏ ఏ గడ్డి పెడితే మీకు అర్థమైతే నాకు అర్థమవుతలేదు. ఆ ఎండుగడ్డి పెట్టానా పచ్చిగడ్డి పెట్టానా ఇంత సొప్పేయాలని అర్థమవుతలేదు వీళ్ళకు, రైతులకు అర్థమవుతలేదు ఏం చేయాలో వీళ్ళకి. ఇంకొక వార్త ఉంది ఇక్కడ. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై అట్రాసిటీ కేసు ఎల్బీనగర్ పిఎస్లో నమోదు. హస్తినాపురం కార్పొరేటర్ బానోతు